ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ఎమ్మెల్యే అరెస్టు, తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆప్షన్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. ఎన్నికల ముందు ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి నగరంలో విధ్వంసకాండను సృష్టించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో తాడిపత్రిలో యుద్ధభూమిని తలపెత్తింది. ఇక పెద్దిరెడ్డి తన అనుచరులతో కలిసి టీడీపీ ఏజెంట్లపై దాడికి దిగారు. దీంతో టీడీపీ నాయకుడు సూర్యమణి అనుచరులు వైసీపీ ఏజెంట్లను నిలదీయగా అతను పెద్దిరెడ్డి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లి వెళ్లడంతో ఆయన ఆవేశంతో మా వర్గీయులను ప్రశ్నిస్తారా అంటూ ఆయన అనుచరులతో కలిసి టీడీపీ నాయకుడు సూర్యమణి ఇంటి వద్దకు వెళ్లి రాళ్లు దాడి చేశారు. ఇక దీంతో పోలీసులు బలగాలు అల్లరి ముక్కలు చెరగొట్టారు. ఈ క్రమంలో వైసీపీ ముక్కలు దాడి చేయడంతో పట్టణ సీఐ మురళీకృష్ణ తీవ్ర గాయాలు అయ్యాయి. అంతేకాకుండా ఇద్దరు కానిస్టేబుల్ కూడా తీవ్రంగా గాయపడ్డారు. అక్కడితో ఆగకుండా ఇరు వర్గాలు కూడా బాణసంచా ఒకరి మీది ఇంటి మీద ఒకరు కాల్చుకొని కవ్వింపులు చర్యలు పాల్పడ్డారు. దీంతో కేంద్ర బలగాలు భారీగా తాడిపత్రికి చేరుకొని అల్లరి ముక్కలు చెరగొట్టారు. దీంతో తాడిపత్రిలో ఘర్షణ కరమైనటువంటి ఎమ్మెల్యే పెద్దిరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ అయితే చేశారు. ఇటు పెద్దిరెడ్డి, దాంతో పాటు ఆపోజిట్ ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు, ఇక ఇద్దరు ఇంటి చుట్టూ కావచ్చు, ఏదైతే ఆ ఏరియా గల్లీ చుట్టూ కావచ్చు, పోలీసు కేంద్ర బలగాలు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. వారు అరెస్ట్ అయితే చేశారు. ఆంధ్రప్రదేశ్లో జూన్ 4 వరకుగా ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా యుద్ధ భూమిలో రణరంగం మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.